చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్కు సంబంధించిన ప్రియా నర్సింగ్ హోంపై టీడీపీ శ్రేణులు దాడి చేశారు. మున్సిపల్ చైర్మన్ సుధీర్ టీడీపీలో చేరుతారనే ప్రచారంతో ఆగ్రహానికి గురైన టీడీపీ నేతలు ఆసుపత్రిపై రాళ్ల దాడి చేశారు. ఈ దాడిలో ఆసుపత్రి ఫర్నిచర్ ధ్వంసం చేశారు. వైసీపీ నుంచి టీడీపీలో చేరాలనుకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
కార్యకర్తలపైన ఎంతో మంది పైన దాడులు చేసి గతంలో వడ్డెర కులస్తులను ఒక వ్యక్తి పైన దాడి చేసినప్పుడు కనీసం నూట యాభై మందిని రౌడీలు పెట్టుకుని ఇక్కడ కొట్టించిన వ్యక్తి సుధీరు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో నేను చేరుతానని చెప్పేసి మీడియా ముఖంగా మాకు వచ్చిన వార్తని తీవ్రంగా ఖండిస్తూ అతను చేరకూడదని చెప్పేసి అతని హాస్పిటల్ దగ్గర వచ్చి నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కూడా మేము పిలిపించడం ఏం జరగంటే, సుధీర్ అనే వ్యక్తి గత ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చాలా ఎత్తున ఇక్కడ ఇబ్బంది పెట్టాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని సుధీర్ అట్లాంటి వ్యక్తి ముసుగులో చాలా మంది ఈ రోజు వ్యక్తులు వచ్చి చేరుతున్నారు. తెలుగుదేశం పార్టీ ఈ రోజు అట్లాంటి దానికంట తావీయకుండా తెలుగుదేశం పార్టీ సుధీర్ ఎట్లొచ్చాడో వాడిని అట్లే రిటర్న్ పంపించి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మగౌరవాన్ని అంట తిరగా చంద్రబాబు గారు నింపే కాపాడాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చి నిరసన కార్యక్రమం చేస్తుంది. అతను ఐదు సంవత్సరాల్లో మా కార్యకర్తల పైన దాడి చేసినాడు, ఇక్కడ జైల్లో పెట్టించినాడు. అలాంటి వ్యక్తి ఈరోజు ఎవరో వ్యక్తిని పెట్టుకొని ఈరోజు బేరం మాట్లాడేకి అక్కడ పోయి నేను ఏదో చేయలేదని చెప్పే విధంగా మాకు వస్తున్న వార్తలు మాత్రమే, మీడియా ముఖ్యంగా వచ్చిన వార్తలు పొద్దున్న నుంచి మేము చూస్తున్నాము. ఈరోజు మా కార్యకర్తలు మొత్తము దీనిపైన నిరసన కార్యక్రమం చేయాలని చెప్పేసి ఈ హాస్పిటల్ దగ్గరకు రావడం జరిగింది.
మున్సిపాలిటీ ఎలక్షన్ జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఆయన గవర్నమెంట్ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని దౌర్జన్యాలు, భౌతిక దాడులంతా చేసి ఆయన ఏ విధంగా ఇనామినేషన్ చేసుకునేది కానీ ఏ విధంగా గెలిచారని కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు గెలిచి లేకుండా చంద్రబాబు నాయుడు కాళ్ళు పెట్టుకొని మమ్మల్ని కాపాడని చెప్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు దీన్ని వ్యతిరేకించి ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. ఈయనే కాదు, ఎవరైనా ఉండే వైఎస్ఆర్ పార్టీ నాయకులకు అందరికీ హెచ్చరికిస్తున్నాము. మమ్మల్ని ఐదు సంవత్సరాలు ఏ విధంగా ఇబ్బంది పెట్టించారో ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తలు అందరికీ బుద్ధితో ఇదే మీకు చెప్తున్నాము. ఇదే విధంగా ఎవరైనా కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీకి రావాలంటే ఉచ్చు పోసుకోవాలి వాళ్ళు.
ఈరోజు ఈరోజు ఏ సుధీర్ డాక్టర్ అయితే చంద్రబాబు నాయుడు కుప్పంపై అభివృద్ధి ఏమీ చేయలేదని చెప్పేసి అవన్నీ మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఎలా పోయి చేరుతాడు? దీనిపైన తీవ్రంగా మేము టీడీపీ నాయకులు అందరూ ఖండిస్తున్నాం.
గతంలో.
సుధీర్ సుధీర్.